కాంగ్రెస్ ప్రభుత్వంపై మాజీ మంత్రి ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి ఫైర్ అయ్యారు. తెలిసి తెలియక అడ్డగోలు హామీలు ఇచ్చిన కాంగ్రెస్ నేతలు ఇప్పుడు తల పట్టుకుంటున్నారని ఆయన ఎద్దేవా చేశారు. కాంగ్రెస్ పార్టీది అమలుకు సాధ్యం కాని మేనిఫెస్టో అని తాము ఎన్నికలకు ముందే చెప్పామని గుర్తు చేశారు. కాంగ్రెస్ పాలన గురించి ఇప్పుడే ప్రజల్లో చర్చ మొదలైందని మాజీ మంత్రి జగదీష్ రెడ్డి అన్నారు.
కాంగ్రెస్ పార్టీకి అప్పుడే భయం మొదలైంది. తొందరపడి అనుభవం లేక లేదా ప్రజల్ని మోసం చేయడానికో ఇచ్చిన హామీలని గుదిబండలైనాయి. ప్రభుత్వం ఎట్లా నడపాలనో తెలియని అయోమయంలో పిచ్చి పిచ్చిగా ఏదేదో మాట్లాడుతున్నారు, ఏదేదో ఉత్తరాలు రాస్తున్నారు. మేము స్పష్టంగా చెప్పినాం, మీరు ఇచ్చిన హామీలు మొత్తం మీ మేనిఫెస్టో మొత్తం తీసి చదివితే 420 హామీలు ఉన్నాయి. కావాలంటే మీరు ఇంకొకరితో చదివించుకోండి. బహుశా ఈ మేనిఫెస్టో ఇచ్చినాడు నేను ఆ రోజు కూడా చెప్పిన, ఇది మీరు చదివి ఉండరు, సీ అధ్యక్షుడు కానీ లేదా ఇక్కడికి వచ్చిన ఏసీ ఇన్ఛార్జ్ కానీ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎవరు కూడా చదివి ఉండరు. ఎవరికో ఇచ్చిండ్రు, ఇది ఎవరికో ప్రాజెక్ట్ రిపోర్ట్ చేయమని ఇస్తే ఇచ్చినట్టుగా ఎవరో సంస్థ తయారు చేసేసి ఇస్తే దాన్ని అట్లే రిలీజ్ చేసినట్టున్నారు. ఇది అమలుకు సాధ్యం కాని మేనిఫెస్టో. మేము అధికారంలోకి వచ్చేది ఉందా చచ్చేది ఉందా అని చెప్పి అనుకుని ఇచ్చినట్టున్నారు తప్ప ఇది ఆచరణ సాధ్యం కానిది అని చెప్పి ఆ రోజు మేము స్పష్టంగా చెప్పినాం. ఇవాళ మేము ప్రజలకు చెప్పాల్సిన బాధ్యత మా పైన ఉంది. ప్రతిపక్షంగా మీరు ఇచ్చిన హామీలు 420 ఇచ్చి 420 ఇచ్చిందని చెప్తే మేము మీరు చెప్పొద్దు, చెప్పారు కాబట్టి వీళ్ళని రద్దు చేయాలి. రద్దు ప్రజలు చేస్తారు, ఎవరు చేయాలో ఏం ఇబ్బంది లేదు. ఏముంది దాంట్లో 420 సంఖ్య, ఎందుకు భయపడుతున్నారు దాన్ని చూసి? మమ్మల్ని 420 గంటలు అంటారు.